తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం రామాలయం వీధిలో కొలువై ఉన్న శ్రీ బాలగణపతి 12వ గణపతి నవరాత్రి మహోత్సవాలు సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఆలయ అర్చకులు రాకుదుటి సత్యప్రసాదాచార్యులు బ్రహ్మత్వంలో గ్రామస్తులు సుంకర వీరగోపాలం, లోవకుమారి దంపతులు పీటలపై కూర్చొని పూజలు చేశారు. ఉత్సవాలలో భాగంగా చివరి రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. అలాగే లడ్డు వేలంపాట నిర్వహించారు. ఉత్సవ కమిటీ ప్రతినిధులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించారు. అదేవిధంగా చెక్పోస్టు వీధిలో కొలువై ఉన్న రామాలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. స్వామివారి ఊరేగింపుగా తీసుకువెళ్లి నిమజ్జనం చేశారు. స్థానిక యువతతో పాటు మహిళా కోలాట బృందం ఊరేగింపు పొడుగునా ప్రదర్శన నిర్వహించి సందడి చేశారు.
భక్తమాతల విజ్ఞప్తి, సుంకరపాలెం రామాలయం వీధిలో శ్రీ బాలగణపతి 12వ సుంకరపాలెం రామాలయం వీధిలో వేసి ఉన్న శ్రీ బాలగణపతి ఆలయం వద్ద అతి బ్రహ్మాండమైన అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు కూడా భక్తులు మండపేట చిన్న గారు సీట్లు ఫైనల్స్ వారు 200 రూపాయలు కానుక ఇచ్చినారు. కావున వారిని వారి కుటుంబాన్ని కూడా భక్తులు తుమ్మిది వీరభద్రరావు గారు మన వారికి 100 రూపాయల కానుక ఇచ్చినారు. కావున వారిని వారి కుటుంబాన్ని కూడా బాలగణపతి స్వామి వారు ఎల్లవెల్ల.
వారిని వారి కుటుంబాలని మరి మరి కోరుతున్నాం. రూపాయలు విరాళంగా ఇస్తున్నారు కావున వారిని వారి కుటుంబాన్ని కూడా గణపతి స్వామి ఎల్లవేళలా సదా రక్షించాలని మరి మరి కోరుతున్నాం.